Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి రెసిపీ బూందీ లడ్డు. ఎన్ని లడ్డూలైనా చాలా ఈజీగా చేసేయగలుగుతాము నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే. ఒక్కసారి ట్రై చేయండి, ఇంకెప్పుడు స్వీట్ షాప్లో అయితే లడ్డూలు కొనరు, మీరే ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ బూందీ లడ్డు ప్రిపేర్ చేయడం కోసం ఫస్ట్ అయితే ఒక బౌల్లో 2 కప్స్ శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిని కప్పుకి నిండుగానే తీసుకోండి, ఎల్తుగా కాకుండా 2 కప్స్ కూడా. అండ్ నెక్స్ట్ ఒక 1/4 టీ స్పూన్ సాల్ట్, అలాగే చిటికుడు వంట సోడా అండి, చాలా తక్కువ వంట సోడా అనేది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి బెలూన్ విస్కర్తో మిక్స్ చేసేయండి. నెక్స్ట్ 1 కప్ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఈ ఫ్లోర్ని మిక్స్ చేయండి. ఒకేసారి వాటర్ వేయకండి, ఎక్కువ లంప్స్ ఫామ్ అవి స్మూత్ కన్సిస్టెన్సీ తేయడానికి కష్టమవుతుంది. ఇలా ఎగ్జాక్ట్గా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ 1 కప్ వాటర్కి థిక్ బ్యాటర్ అయితే ఫామ్ అయింది. ఎక్కడైనా లంప్స్ ఉంటే విస్కర్తో బాగా బీట్ చేస్తే మొత్తం అంతా కూడా స్మూత్ కన్సిస్టెన్సీ ఫామ్ అవుతుందండి. నేను ఎక్స్ట్రా హాఫ్ కప్ వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీ సెట్ చేసుకుంటున్నాను. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలండి, అప్పుడే బూందీ పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది. ఎక్కువ వాటర్ వేసి మరీ లిక్విడ్గా ఉన్న ఆయిల్ పీల్చేస్తాయండి. నేను తీసుకున్న హాఫ్ కప్ వాటర్లో 1/4 కప్ వాటర్ అయితే మిగిలాయి. అంటే టోటల్గా 1 + 1/4 కప్ వాటర్ని నేను యూజ్ చేశాను ఈ బ్యాటర్ మిక్స్ చేయడానికి. మీరు వాటర్ మెజర్మెంట్ పెట్టుకోకండి, మీరు ఎగ్జాక్ట్గా నేను తీసుకున్నట్టుగా కాకుండా కొద్దిగా పిండి ఎల్తుగా తీసుకున్నా ఎక్కువ తీసుకున్నా మళ్ళా డిఫరెన్స్ రావచ్చు. కాబట్టి నేను చూపిస్తున్న బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మీరు పిండిని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా దోశ బ్యాటర్లా ఉండాలండి. నెక్స్ట్ బూందీ తయారు చేయడానికి ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని హీట్ చేయండి. అండ్ బూందీ వేయడానికి మనకి ఇలాంటి గరిటె ఉంటే సరిపోతుందండి. బూందీ ఆయిల్ పీల్చకుండా రౌండ్గా రావాలి అంటే ఇక్కడ ఆయిల్ అనేది బాగా మరగాలండి. ఒక డ్రాప్ వేసి చూడండి, వెంటనే వస్తే మరిగినట్టు. ఇక్కడ చూస్తున్నారా, వెంటనే రాలేదు, ఇంకా ఆయిల్ బాగా మరగాలండి. ఇక్కడ ఇంకో డ్రాప్ కూడా వేసి చూపిస్తున్నాను. ఇలా వెంటనే పైకి వస్తే మనకి ఆయిల్ బాగా మరిగినట్టండి. అప్పుడు బూందీ అనేది పర్ఫెక్ట్ రౌండ్ షేప్ వస్తుంది. నెక్స్ట్ గుంట గరిటతో పిండిని తీసుకుని ఈ చిల్లులు గరిటలో స్లోగా వేసుకుంటే ఈ పిండి అనేది దారలుగా ఆయిల్లో పడుతుందండి. ఆయిల్ బాగా మరుగుండడం వల్ల ప్రతి దార కూడా బూందీగా చాలా బాగా నీట్గా రౌండ్ షేప్ అయితే వస్తుంది. ఒక్క బూందీ కూడా షేప్ అస్సలు కాడల్లా ఉండదండి, ఆయిల్ బాగా మరుగుండడం వల్ల. వన్స్ కడాయి మొత్తం నిండిన తర్వాత ఇంకా బ్యాటర్ అయితే వేయకండి. స్టవ్ ఫ్లేమ్ కూడా మీడియం టు హైలో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. బూందీ అనేది చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి, మరీ ఓవర్గా క్రిస్పీగా అవ్వకూడదు, పైన క్రిస్పీగా ఉండాలి. మనం పట్టుకుని స్మాష్ చేస్తే మెత్తగా నలగాలండి. ఇలా ఫ్రై అయిన బూందీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వెంటనే ఇంకో బ్యాచ్ అస్సలు వేయొద్దు. ఇలా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఒక 30 సెకండ్స్ ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఈ గ్యాప్లో చిల్లుల గరిటని ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎక్కడైనా నీట్గా క్లీన్ చేయకపోయినా మనం బూందీ వేసినప్పుడు రౌండ్గా రాకుండా కొద్దిగా షార్ప్గా వస్తాయండి. కాబట్టి మీరు వేసే ప్రతి వాయికి ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా మరగాలన్నమాట. ఇలా 30 సెకండ్స్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హైలో మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని గరిటెతో పిండిని వేసుకుంటూ స్టార్టింగ్లో బూందీని ఎలా ఫ్రై చేసుకున్నామో సేమ్ అలాగే పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండేలాగా మనం ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన బూందీని ఒక కప్పు వరకు పక్కకు పెట్టుకోండి. ఆ బూందీని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ పాకం ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్లో 2 కప్స్ షుగర్ తీసుకుంటున్నాను. అండ్ 2 కప్స్ షుగర్కి 3/4 కప్పు వాటర్ అనేది తీసుకోవాలండి. మనం స్టార్టింగ్లో శనగపిండి కూడా 2 కప్స్ తీసుకున్నాం కదా, మనం ఎంతైతే శనగపిండి తీసుకుంటామో అంత ఈక్వల్గా షుగర్ అనేది తీసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యేలోపు పక్కన చిన్న కడాయిలో డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకుందాము. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ని రోస్ట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మీరు రోస్ట్ చేసుకోవచ్చు. వన్స్ జీడిపప్పు కిస్మిస్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ షుగర్ కూడా బాగా మెల్ట్ అయ్యి పాకం మరగడం స్టార్ట్ అయింది. మనం బూందీ లడ్డూకి పాకం అనేది తీగ పాకం రావాలి, అలాగని మరీ ముదరగా పాకం రాకూడదండి. లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. అది ఎలానో కూడా చూపిస్తాను, చూసేయండి. మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా తీగ అనేది రావాలి, కానీ నిలబడకుండా మధ్యలో కట్ అయిపోవాలండి. ఇది మనకి జ్యూసీగా బూందీ లడ్డు రావాలి అంటే మీకు తీగ నిలబడి కూడా లడ్డు చేసుకోవచ్చు, అది టేస్ట్ మళ్ళీ డిఫరెంట్ ఉంటుంది. జ్యూసీగా కావాలంటే ఈ కన్సిస్టెన్సీలో ఆఫ్ చేసేసుకోండి స్టవ్ అనేది. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకంలో మిక్స్ చేసుకోండి. కొద్దిగా వేసిన తర్వాత ఇంకో కొద్దిగా వేసుకోండి. బూందీ అంతా కూడా ఈ పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా బూందీ మొత్తం వేసిన తర్వాత మనం రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసేసి మనం బూందీని సైడ్ ఒక కప్పు పెట్టుకుని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ బూందీ పౌడర్ను కూడా వేసుకోండి. ఇలా కొద్దిగా పౌడర్ చేసి వేయడం వల్ల లడ్డు చుట్టుకున్నప్పుడు ఈజీగా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇలా బాగా మిక్స్ చేసి గట్టిగా గరిటతో నొక్కి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఈ బూందీ లడ్డూలు వేడివేడిగా చుట్టాల్సిన అవసరం లేదండి, గోరువెచ్చగా అయిన తర్వాత చుట్టుకోవచ్చు. 10 మినిట్స్ తర్వాత గోరువెచ్చగా అయింది. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇక్కడ మొత్తం పాకం అంతా కూడా బూందీలు అబ్జర్వ్ చేసుకున్నాయి. చేతికి నెయ్యి అప్లై చేసి మీకు నచ్చిన సైజులో చుట్టేసుకోవడమే అండి. మీరు గట్టిగా ప్రెస్ చేస్తే ఈజీగానే లడ్డు అనేది ఫామ్ అయిపోతుంది. సేమ్ ప్రాసెస్లో మిగిలిన లడ్డూలు కూడా చేసుకోవచ్చండి. నేను చెప్పిన 2 కప్పుల శనగపిండి క్వాంటిటీకి నాకు 30 లడ్డూలు అయితే అయినాయండి. చాలా ఈజీ ప్రాసెస్లో తక్కువ టైంలోనే లడ్డూల్ని ప్రిపేర్ చేసేయచ్చండి. మీరు కూడా వచ్చే వినాయక చవితికి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి మరి. Thank you for watching Vanitha Sagar.